నేటి కవిత సాహితీమూర్తులందరికీ నా నమస్సుమాంజలి. నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి. ఆచార్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి మరియు నేటి కవిత వ్యవస్థాపకులు శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక నమస్సుమాంజలి సమర్పిస్తూ నేటి కవిత నాకు నచ్చిన కవితాంశానికి సాహితీమూర్తులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇరువురు రథసారథుల సమక్షంలో నిర్వహించబడే వినూత్న అంశాల వేదిక, సాహితీమూర్తులకు కరదీపిక నేటి కవిత అంతర్జాల సమూహం. సమాజ స్థితిగతులకు దర్పణాలైన సమకాలీన పరిస్థితులకు అనుగుణమైన విభిన్న వైవిధ్యభరితమైన అంశాలతో నేటి కవిత అంతర్జాల సమూహంలో ప్రాతకాల సమయాన్నే ఆ అంశాలు మనల్ని పలకరిస్తాయి. మరి అటువంటి అంశాలకు వెనువంటనే పోటా పోటీగా సరళ పదాల సంప్రదాయ కవితలు, అలతి పదాల అలంకారకయుత కవితలు, భావుకతను ప్రదర్శించే భవ్యమైన కవితలు, లయ శృతుల శిఖరాలను అధిరోహించే గీతాలు, ఇవన్నీ కూడా వెనువెంటనే మనల్ని పలకరిస్తాయి. వీటన్నిటినీ క్రోడీకరించి తమకు నచ్చిన కవితను ఎంచుకొని సమీక్షాభినందన అభిప్రాయ మాలిక పంపడమే నేటి కవిత నాకు నచ్చిన కవితాంశం యొక్క ముఖ్య ఉద్దేశం. మరి అప్రతిహతంగా కొనసాగుతున్న ఎన్నో విజయాలను, విజయ శిఖరాలను అధిరోహిస్తూ వెలువరుస్తున్న ఈ నేటి కవిత నాకు నచ్చిన కవితాంశ సమీక్షాభినందన అభిప్రాయం మాలికలు ఈ వారం కూడా విరివిరిగా వచ్చాయి. అటువంటి సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు ఈ వారం గనక చూసినట్లయితే క్రమం తప్పకుండా మనకు మనలో స్ఫూర్తిని, ఒక ప్రేరణను అందిస్తూ గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారు పంపించారు. ఈ వారం కూడా అనగనగా కాలం అనే అంశానికి గాను అనన్య సామాన్యం అనే శీర్షికతో ప్రముఖ కవయిత్రి శ్రీమతి పత్తిపాటి రూపలత గారు వ్రాసిన కవిత గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి నచ్చిన కవిత. అలాగే కవిశ్రేష్ఠులు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారు, వీరు కూడా విరివిగా క్రమం తప్పకుండా మనకి సమీక్షాభినందన అభిప్రాయ మాలిక పంపుతున్నారు.
కవిశ్రేష్ఠులు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారికి ఈ వారం అనగనగా కాలం అనే అంశానికి గాను రాయాలని ఉంది అనే శీర్షికతో శ్రీ గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు రాసిన కవిత. అలాగే కవివర్యులు డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి నవజీవన రేఖలు అనే అంశానికి గాను కాలం వెంట నడిచి వస్తున్నా అనే శీర్షికతో మన వ్యవస్థాపకులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారు రాసిన కవిత. అలాగే కవి శ్రేష్ఠులు శ్రీ నగునూరి రాజన్న గారికి అనగనగా కాలం అనే అంశానికి గాను గతకాలం అనే శీర్షికతో శ్రీ కొమురవెల్లి అంజయ్య గారు రాసిన కవిత ఈ వారం సమీక్షాభినందన అభిప్రాయం మాలికలు. మరి ఇంకా ఎందుకు ఆలస్యం, వెను వెంటనే వాటిని వీక్షిద్దాం, వినేద్దాం రండి. మొట్టమొదటగా గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి శ్రీమతి పత్తిపాటి రూపలత గారు అనగనగా కాలం అనే అంశానికి గాను అనన్య సామాన్యం అనే శీర్షికతో వ్రాసిన కవిత. శ్రీమతి పత్తిపాటి రూపలత గారు వ్రాసిన కవిత నాకు చాలా బాగా నచ్చింది. అలతి అలతి పదాలతో అంశాన్ని చక్కగా ఆవిష్కరించారు. సరళత్వానికి పెద్దపీట వేస్తూ మమతల మూటను నెత్తిన ఎత్తుకొని మహా ఆనందంగా హుషారుగా తిరిగేది కాలమని తేల్చి చెబుతూ కవయిత్రి రూపలత గారు కాలం గురించిన తమ ఆలోచనలను మనతో పంచుకున్నారు. ఎన్ని అవరోధాలు ఎదురైనా, ఎన్ని కంటకాలు కాళ్లను కదపకుండా చేసినా మౌనంగా దారి మార్చుకొని గమ్యాన్ని చేరేది కాలమని వివరించారు. వైపరీత్యాలు మరేవీ కూడా కాలాన్ని ఆపలేవన్న జీవన సత్యాన్ని తెలియజెప్పారు. కాలం శుభ తోరణమై మన ఇంట నిత్యం విజయ రాగాలను ఆలపించాలన్న అర్థం ధ్వనించేలా ఆకాంక్షించారు. కాలం అపురూపమైనదని, అనన్య సామాన్యమైనదని అభిప్రాయపడ్డారు. కవయిత్రి రూపలత గారికి, నాకు నచ్చిన నిర్వాహకురాలు మెరుగు అనురాధ గారికి అభినందనలు అంటూ చక్కని సొంపైన సమీక్షాభినందన అభిప్రాయ మాలిక పంపారు మన గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి ప్రత్యేక ధన్యవాద కృతాంజలి తెలియజేస్తూ మన కవిమిత్రులు శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే అనగనగా కాలం అనే అంశానికి గాను రాయాలని ఉంది అనే శీర్షికతో శ్రీ గుడ్లదొన సాయి చంద్రశేఖర్ గారు వ్రాసిన కవిత మన కవిమిత్రులు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారికి నచ్చిన కవిత. శ్రీ గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు రాయాలని ఉంది అనే శీర్షికతో వ్రాసిన కవిత నాకు బాగా నచ్చింది. కవితలో కవిగారు ఆ పాత మధురాలన్నింటినీ ఒకేసారి నెమరు వేశారనిపించింది. అనగనగా కాలం అనే అంశానికి తగ్గట్లుగా వెనక్కి తిరిగి చూసుకుంటే మన సంస్కృతులు, అలవాట్లు అన్నీ కనుమరుగై పాశ్చాత్య పోకడలు అందుకున్నామని కవిత తేటతెల్లం చేసింది. పసుపు పూసిన గడప గుర్తు, కళ్ళాపి చల్లిదిద్దిన రంగవల్లులు, పశువుల మందలు, తాతయ్య నాయనమ్మల ముద్దులు, ముచ్చట్లు, మురిపాలు, వారి అలవాట్లు గుండెను తాకేవని, పరికిణీ కట్టిన పాపలు వారి కాలి గజ్జెల సవ్వడులకు గుండె జల్లుమనేదని, గడిచిన కాలానికి కొక్కం వేసి గుండె లోతుల్లోకి లాక్కుని హత్తుకోవాలనిపిస్తుందని, వీటన్నింటినీ పేర్చి కవితగా రాయాలనిపిస్తుందంటూ గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు కవితను హృదయంగా చిత్రించారు. నాకు కూడా పాత జ్ఞాపకాలన్నీ కళ్ళ ముందు మెదిలాయి. గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారికి నా యొక్క శుభాభినందనలు. ఈ అవకాశం కల్పించిన నాకు నచ్చిన కవిత అనే శీర్షికతో వారం వారం అలరిస్తున్న నిర్వాహకురాలు అనురాధ మెరుగు గారికి, గురువు గారు సేనాధిపతి గారికి, అడ్మిన్ గారు లక్ష్మయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు సమర్పించారు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారు. ఎర్రాబత్తిన మునీంద్ర గారు, మీరు కూడా చక్కని సమీక్షాభినందన పంపారు. చక్కని పదాల కలయికతో గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు వ్రాసిన కవిత యొక్క అందాన్ని రెట్టింపు చేశారు. మీ యొక్క సమీక్షాభినందన మాకు ఎంతో ప్రత్యేకం. ఈ సమీక్షాభినందన పంపిన కవివర్యులు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారికి ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తూ, వీరి యొక్క సమీక్షాభినందన పొందిన శ్రీ గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారికి ప్రత్యేక శుభాభినందనలు కూడా నేటి కవిత నాకు నచ్చిన కవిత సం అంశం యొక్క తరపున మీకు శుభాభినందనలు. మరో కవిత ఈ వారం సమీక్షాభినందన అభిప్రాయ మాలిక పంపారు డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారు. వారికి నచ్చిన కవిత నవజీవన రేఖలు అనే అంశానికి గాను కాలం వెంట నడిచి వస్తున్నా అనే శీర్షికతో శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారు వ్రాసిన కవిత. వీరి కవిత మొత్తం మంచి మంచి పదబంధాలతో, ఉపమానాలతో, నిర్మాణాత్మకమైన దార్శనికతతో కొనసాగుతూ నిగూఢంగా కాలానికి అనుగుణంగా మార్చుకుంటూ నేర్చుకుంటూ కాలం వెంట నేను నడిచి వస్తున్నా అంటూ నినదిస్తారు. అందుకే ఈ కవిత నాకు బాగా నచ్చింది. ఒక చోట వీరంటారు, నడిచి వచ్చిన దారుల్లోని అనుభవ సారమంతా నాలో ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేయగా నవోత్తేజ వాసనల్ని శాసిస్తూనే నడిచి వస్తున్నా అని అంటారు. ఇంకో చోట నీతిని తాగిన తాతల ఊసులు ఉండవు, కొత్త దారుల్లో కొంగొత్త రీతుల్లో కాలానుగుణంగా అడుగులు వేయాల్సిందే అంటూ ప్రోత్సహిస్తారు. ఒకచోట అలాగే హెచ్చరిస్తూ ఇంకో చోట ఇలా అంటారు, వస్తు మోజులో సమస్త లోకం పరిగెడుతుంటే మానవ సంబంధాలు అనుబంధాల ఊసు నడవడానికి వీలు లేని ఓ పాడుబడిన తొవ్వ అయిందని బాధపడుతుంది కవి హృదయం. వీరి ముగింపులోని ఆశావాద తత్వం నాకు బాగా నచ్చింది. వేగాలు పెంచుకున్నట్టే వేదనలు పంచుకొని నిలకడ నేర్చి వెనుతిరిగి చూసుకొని నడిచి వచ్చిన దారుల్ని పునర్దర్శిస్తారన్న ఆశ అన్న చివరి చరణంలో పరదేశంలో ఉన్న పిల్లల రాక కోసం తల్లడిల్లుతున్న తల్లిదండ్రుల ఆశను ఎంతో హృదయంగా ఆవిష్కరించారు. అంత చక్కటి కవితను అందించిన శ్రీ శ్రీదాస్యం గారు ఎంతో అభినందనీయులు మరియు వారికి ధన్యవాద నమస్కారములు. ఈ కార్యక్రమ రూపకల్పకులు గురుతుల్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి నమస్కారములు, ధన్యవాదాలు. కార్యనిర్వాహకురాలు శ్రీమతి మెరుగు అనురాధ గారికి నమస్కృతులు, కృతజ్ఞతలు అంటూ చక్కని పదబంధాల కలయికతో కూడిన తమ యొక్క సమీక్షాభినందన పంపారు డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారు. మీ యొక్క ప్రోత్సాహం మాకెంతో విలువైనదండి. అలాగే చక్కని కవితను అల్లిన శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తూ డాక్టర్ ఎడవల్లి తిరుమలారెడ్డి గారికి ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక సమీక్షాభినందన మాలిక నగునూరి రాజన్న గారిది. నగునూరి రాజన్న గారు నగునూరి రాజన్న గారికి ఈ వారం నచ్చిన కవిత శ్రీ కొమురవెల్లి అంజయ్య గారిది. అనగనగా కాలం అనే అంశానికి గాను గతకాలం అనే శీర్షికతో శ్రీ కొమురవెల్లి అంజయ్య గారు వ్రాసిన కవిత నగునూరి రాజన్న గారికి నచ్చిన కవిత. తలకాయుండేది, కళ్ళు ముక్కు నోరు చెవులు పనిచేసేవి, మనిషిలా ఆలోచించేవి, ప్రవర్తించేవి, మనసున్నదని చాటి చెప్పేది అంటూ వారు కవితను ఎత్తుకున్న తీరు, ఆ ఎత్తుగడ చాలా చాలా బాగా నచ్చింది. కవిత ఆశాంతం చక్కని పదబంధాలతో గుజిగుచ్చినట్టు మాలగట్టి చూపారు. ముగింపు కూడా చాలా చక్కగా ప్రశ్నించిందంటూ విజ్ఞానం నేర్పింది ఇదేనా, మంచిని బతికించాలంటూ చక్కని ముగింపునిచ్చారు. వారి కవితలన్నీ కూడా చాలా బాగుంటాయి. తెలంగాణ మాండలిక శోభకు పట్టం కడుతూ పరిమళాలు వెదజల్లే కవితలు వ్రాస్తున్న శ్రీ కొమురవెల్లి అంజయ్య గారికి శుభాభినందనలు అంటూ నగునూరి రాజన్న గారు వారి యొక్క సమీక్షాభినందన దృశ్య మాలికని మనకి పంపారు.
సమీక్షాభినందన అభిప్రాయ మాలికను నగునూరి రాజన్న గారు పంపారు. నగునూరి రాజన్న గారు, మీరు కూడా క్రమం తప్పకుండా మనకు సమీక్షాభినందన పంపిస్తున్నారు. మీకు కూడా ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తూ, అలాగే మీ యొక్క సమీక్షాభినందనను పొందిన కొమరవెల్లి అంజయ్య గారికి కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీరి తెలంగాణ మాండలిక శోభకు పట్టం కట్టిన తీరు బాగా నచ్చిందంటూ ప్రత్యేక వారి యొక్క కవితలోని ప్రత్యేకతను మనకు తెలియజేశారు శ్రీ నగునూరి రాజన్న గారు. మరి ఇవి ఈ వారం సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు. సమీక్షాభినందన అభిప్రాయ మాలికలు పంపిన గురువర్యులు శ్రీదాస్యం సేనాధిపతి గారికి, అలాగే కవిశ్రేష్ఠులు శ్రీ ఎర్రాబత్తిన మునీంద్ర గారికి, కవివర్యులు డాక్టర్ ఎడవల్లి తిరుమలరెడ్డి గారికి, కవిశ్రేష్ఠులు శ్రీ నగునూరి రాజన్న గారికి ప్రత్యేక నమస్సుమాంజలి మరియు కృతజ్ఞతాంజలి సమర్పిస్తున్నాను. అలాగే ఈ వారం సమీక్ష అభినందన పొందిన కవయిత్రి శ్రీమతి పత్తిపాటి రూపలత గారికి, శ్రీ గుడ్లదున్న సాయి చంద్రశేఖర్ గారికి, శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి, శ్రీ కొమరవెల్లి అంజయ్య గారికి ప్రత్యేక శుభాభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక ప్రతి వారం మీ యొక్క సమీక్ష అభినందన దృశ్యం మాలికలు పంపగలరని పదే పదే మనవి చేస్తూ, సవినయంగా నమస్కరిస్తూ, ఈ యూట్యూబ్ నాకు నచ్చిన కవిత యూట్యూబ్ లింక్ రాగానే ఆ కామెంట్ బాక్స్లో మీ యొక్క సలహాలను, సూచనలను, అభిప్రాయాలను, శుభాకాంక్షలను, అభినందనలను విరివిగా తెలియజేయాలి. అలాగే సమూహంలో వచ్చిన లింక్ ఆధారంగా మీ యొక్క సమీక్షలు పంపగలరని కోరుతూ, ఆ లింకులోని అభినందనలు మరియు శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేయాలని మీకు పదే పదే విన్నవిస్తూ, ఈ అవకాశం కల్పించిన గురువర్యులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి, అలాగే నిర్వాహకులు శ్రీ శ్రీదాస్యం లక్ష్మయ్య గారికి ప్రత్యేక నమస్సుమాంజలి తెలియజేస్తూ ఈ వారం సెలవు. మళ్ళీ వచ్చే వారం కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.